సోషల్ మీడియా వల్ల ఆడియన్స్ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడా లేదా ఏం అనేది ఏం గేజ్ చేయలేకపోతాం.
కానీ అల్టిమేట్
అంటే ఒక మాట్లాడు, ఆబ్వియస్లీ సినిమానే. అంటే నేను అనేది ఒక 100 మందిని కలిసి బాగున్న దాన్ని బాగాలేదని చెప్పినా, బాగాలేని దాన్ని బాగుందని చెప్పినా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా సోషల్ మీడియా వల్ల అనేది నిజంగా గేజ్ చేయలేకపోతున్నాం.
ఇప్పుడు గేజ్ చేయలేనప్పుడు అంటే వాటి తాలూకా ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేటువంటి విషయాన్నే మనం గేజ్ ఆల్మోస్ట్ ఆల్ అందరూ ప్రొడ్యూసర్లు కూడా స్పెండింగ్ అనేటువంటిది ఎక్కువ దాని కారణం.
ఏ చేయలేకపో ఇన్సెక్యూరిటీ. ఇన్సెక్యూర్, భయం. ఒకవేళ నిజంగానే అదేమన్నా ఎఫెక్ట్ చేస్తాందేమోనని ఒక ఫోబియాతో తప్పక చేస్తున్నాం. ఆ ఖర్చు పెట్టిన దాని మూలాన అది ఉపయోగపడుతుందా ఏమన్నా సినిమా టికెట్ తగ్గటానికి అనేది కూడా తెలియదు. పోనీ వాళ్ళు నెగిటివ్ చేయడం వలన టికెట్ తగ్గుతుందా అనేది కూడా తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ బిఎంఎస్ రేటింగ్ ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, చాలాసార్లు మాట్లాడిన టాపిక్, ఆ దాని వలన ఎఫెక్ట్ అవుతుందా లేదో కూడా తెలియదు. కానీ అదొక ఫోబియాలాగా మాట్లాడుతున్నాం అందరం.
మీలా తెలియదు, దానికి కూడా ఒక అథెంటిసిటీ అనేటువంటిది లేదు. అంటే ఎవడో వచ్చి ర్యాండమ్గా
ఇప్పుడు అథెంటిసిటీ లేదు అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. అన్నిసార్లు ఎంతమంది ప్రొడ్యూసర్లు డైరెక్ట్ చెప్తున్నా కూడా అథెంటిసిటీ లేదని ఆడియన్స్ దాన్ని సీరియస్గా తీసుకుంటున్నారా లేదా మనకు అర్థం కాకుండా. ఆడియన్స్ ఇప్పుడు ఆ బుక్ మై షో రేటింగ్ చూసే నిజంగా టికెట్లు కొంటున్నారా, లేదంటే ఇప్పుడు ఓకే వీకెండ్ ఈ సినిమా వచ్చింది ఇది చూద్దాంలే అనుకుని టికెట్లు కొంటున్నారా, మనకి నిజంగా తెలియట్లేదు కదా.
అంటే మీ ఇంతకు ముందు సినిమాలు కూడా ఈ రివ్యూలు, సోకాల్డ్ రివ్యూలు కానీ లేకపోతే ఈ వీటిల్లో కానీ బాగాలేదు అని వచ్చి బట్ సినిమా పరంగా పెద్ద హ్యూజ్ కలెక్షన్ సాధించిన సినిమాలు ఉన్నాయి. సో ఇప్పుడు అలాంటప్పుడు మీరు డెఫినెట్గా దాని ఇంపాక్ట్ లేదు అన్నది క్లియర్గా అర్థమవుతుంది.
కానీ అంటే నా ఎక్స్పీరియన్స్లో మాత్రం నేను చూశాను కదా, నాకు బయట సినిమా సంగతి నాకు తెలియదు, కానీ మేము తీసిన సినిమాల్లో మేము యావిడ్ రూమ్ తర్వాత బయటకు వచ్చి రిలీజ్ ముందు, I mean ముక్కలు ముక్కలుగా చూడటం వేరు, రిలీజ్కి ముందు 4-5 రోజుల ముందు, వారం 10 రోజుల ముందు ఒక సినిమా చూసుకుంటాం కదా, ఆ టైంలో మేము ఒక రిజల్ట్ అనుకున్న దానికి తేడాగా అయితే జనం ఎక్కువ దాకా చేయలే.
ఓకే.
సోషల్ మీడియా కానీ ఎవరు దాన్ని తేడాగా అయితే ఎవరు మార్చలేరు. మాకు తెలిసిన రిజల్ట్లే వచ్చినాయి అన్నీ, నేను ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ అయితే రాదు అది.
ఓకే. ఒక సినిమా చూసాక మీకు ఒక అవగాహన వస్తుంది, అది ఎలా ఉంటుంది ఏంటి, ఆడియన్స్ పల్స్ తెలుసు కాబట్టి.
నేను కొంచెం క్యారీడ్ ఓవర్ అయిపోయాను, కానీ మరి జనం ఏంటో నాకు తెలియదు.
కానీ పర్టికులర్గా ఈ బుక్ మై షో రివ్యూస్ ఇవి మీరు డైరెక్ట్గా వాళ్ళ మీ టికెట్స్ సేల్ చేసుకునే వాళ్ళు డిపెండ్ అవుతారు. వాళ్ళ దగ్గర కూడా కొన్ని సినిమాలకి ఈ నెగిటివ్ రివ్యూలు మీరు అన్నట్టు ఆ రేటింగ్ చూసి వస్తారా రాదా అనేది పక్కన పెడితే కొంతమంది మీద ఆ ఇంపాక్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది కదా, మీరు ఎందుకు దాన్ని రిస్ట్రిక్ట్ చేయలేకపోతారు?
అది ఎవరి చేతిలో లేదు. నాకు థియేటర్ లేవు, సో నాకు తెలీదు. థియేటర్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళకి బుక్ my shows ఏం టర్మ్స్ ఉన్నాయో తెలియదు. ప్లస్ అది కూడా పక్కన పెడితే బుక్ మై షో యాప్ అనేది టికెట్స్ బుకింగ్కి ఆల్ ఓవర్ ఇండియా. ఇప్పుడు ఒక తెలుగు లాంగ్వేజ్లో మాకు ఇష్యూ ఉంది అని మనం చెప్పినా వాడు పట్టించుకోవట్లా, ఎందుకంటే it's too big for it.
ఇండియా అంతా అది ఎఫెక్ట్ అవుతుందో లేదో వాళ్ళకి ఇంకా హిందీ సినిమాలు ఏంటో స్పేస్ తెలియదు. హిందీ సినిమాల్లో వాళ్ళు ఎలా డీల్ చేస్తున్నారో బుక్ my షోతో తెలియదు. ఇక్కడున్న ఎక్కువ థియేటర్స్ చైన్స్ ఉన్న వాళ్ళందరూ ఎలా డీల్ చేస్తున్నారో తెలియదు. సో ఏదున్నా బుక్ my show దగ్గర నుంచి ఏదన్నా ఒక డ్రాస్టిక్ డెసిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఏమైనా చేంజ్ చేయాలంటే అది పీవీఆర్ లాంటి వాళ్ళే పూనుకోవాలి. పీవీఆర్ లాంటి వాళ్ళు పూనుకోవాలంటే ఇక్కడ ఉన్న డిస్ట్రిబ్యూటర్లు అందరూ వాళ్ళకి ఆ సపోర్ట్ వాళ్ళు గట్టిగా చెప్పి ఏదైనా చెయ్యాలి. సో ఇదంతా చేసే అంత సఖ్యతగా మన ఇండస్ట్రీ ఉంటుంది, నీకు తెలుసు. సో ఎందుకని ఏమి అలానే ఎక్కడ ఎప్పుడు అనుకున్నా అలానే అలానే ఉంటున్నాయి.